Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ప్రపంచవ్యాప్తంగా albinism ఉన్న వ్యక్తుల మానవ హక్కులను గుర్తించేటందుకు అంతర్జాతీయ albinism అవగాహన దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జూన్ 13న అంటే ఇయాలటి రోజున జరుపుకుంటారు. ప్రతి ఏడాది ప్రజలకు అవగాహన కల్పించడానికి మరియు albinism కారణంగా అన్ని రకాల మానవ హక్కుల ఉల్లంఘనలకు గురవుతున్నటువంటి వాళ్ళకి చైతన్యం అందించడానికి ఈ దినోత్సవాన్ని జరుపుకుంటాము. అంతర్జాతీయ albinism అవగాహన దినోత్సవ సందర్భంగా adilabad rims వైద్యురాలుగా పనిచేసినటువంటి DR_sweachha గారు ఇప్పుడు దాని గురించి మనతో మాట్లాడేటందుకు ఫోన్ లైన్లో ఉన్నారు. తనతో మాట్లాడదాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
చెప్పండి డాక్టర్.
albinism అనేది ఒక జెనెటిక్ డిసీజ్. అంటే పేరెంట్స్ నుంచి మెయిన్గా వస్తుంది. పేరెంట్స్కి కంపల్సరీ ఉండాలని కూడా లేదు. అది ఎలా అంటే autosomal recessive disease. So పేరెంట్స్కి ఉన్నప్పుడు నెక్స్ట్ జనరేషన్కి వచ్చే ఛాన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ నెక్స్ట్ జనరేషన్లో కూడా రావచ్చు. సో అది మనం ప్రివెంట్ చేయాలి అనడానికి కంపల్సరీ ఒక జనరేషన్కి ఉంది అంటే వాళ్ళకి అండ్ వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్కి జెనెటిక్ టెస్టింగ్స్ అని ఉంటాయి, అవి చేపించుకోవాలి. సో దీనికి వేరే కాజెస్ ఏమి ఉండవు రావడానికి, అది ప్యూర్లీ జెనెటికల్.
అవును.
అందులో మెయిన్ టైప్స్ ఏంటంటే మెయిన్గా ఐస్ అండ్ స్కిన్ ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయి. ఐస్లో ఏమవుతుంది అంటే అది మనకి అంటే ఫోటోఫోబియా మెయిన్ సింటమ్, అంటే ఎర్లీగా వచ్చేది. అంటే ఫోటోఫోబియా అంటే సన్ వల్ల ఇష్యూస్ ఉంటాయి, సన్ రేస్ వల్ల. అండ్ స్కిన్కి, ఇప్పుడు స్కిన్ పైన ఫోటో సెన్సిటివిటీ పెరుగుతుంది. Because main problem ఏంటి అంటే మెలనోసైట్స్. అంటే మన ఇప్పుడు డార్క్ అవ్వడానికి రీజన్ మెలనోసైట్స్. అది స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది from sun rays, UV rays. ఆ మెలనోసైట్స్ అనేది డెఫిషియెంట్ ఉంటాయి. సో సన్ ప్రొటెక్షన్ అనేది వీళ్ళలో చాలా వరకు తక్కువగా ఉంటుంది. సో ఆ స్కిన్ అండ్ ఐస్ అనేది మెయిన్గా ఎఫెక్ట్ అవుతాయి. ఇంకా చాలా టైప్స్ ఉంటాయి. సో దీన్ని మనం ఎక్కడ వరకు తగ్గించాలి అని చూడొచ్చు అంటే దీని డిసీజ్ని ఆపడం అయితే మన వల్ల కాదు, Because అది జెనెటిక్ డిసీజ్ కాబట్టి.
కాదు.
ఓన్లీ థింగ్ పేరెంట్స్ are మన సిబ్లింగ్స్కి అంటే అక్క చెల్లెలు అన్నదమ్ములు ఎవరికైనా ఉంటే వాళ్ళు జెనెటిక్ టెస్టింగ్ చేసుకోవడం బెటర్. అంటే నెక్స్ట్ వాళ్ళకి పిల్లలకు వస్తుందా లేదా అనే డౌట్ క్లియర్ చేసుకోవడానికి.
దీనికి
ట్రీట్మెంట్ అనేది ఇప్పుడు ఐస్ నుంచి ఉంటుంది కాబట్టి వాళ్ళకి అంటే రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అంటే ఇప్పుడు లైక్ సైట్ ఇష్యూస్ అవి రావచ్చు, లేదంటే సన్ సెన్సిటివిటీ ఎక్కువ అవుతుంది. సో దాన్ని ప్రివెంట్ చేయడం అనేది కుదరదు. సో దాన్ని అవాయిడ్ చేయడానికి ఏంటంటే రెగ్యులర్గా సన్ గ్లాసెస్ యూస్ చేయడం, రెగ్యులర్గా I చెకప్స్కి వెళ్ళడం, ఇలా చేసుకుండొచ్చు. అంటే హ్యాట్ పెట్టుకుని ఆల్ ఓవర్గా సన్ రేస్ అవాయిడ్ చేయాలి, తగ్గించాలి. స్కిన్ అనేది కూడా ఎక్కువ వరకు స్కిన్ ప్రొటెక్షన్ యూస్ చేస్తూ ఉండాలి, అంటే సన్ స్క్రీన్స్ కానీ అలా, సో that అవి ఫోటో సెన్సిటివిటీ రియాక్షన్స్ కొంచెం తక్కువ చేసే అవకాశం ఉంటుంది.
ఉన్నవాళ్ళు
అండ్ రెగ్యులర్గా డర్మటాలజిస్ట్కి కూడా కన్సల్ట్ అవ్వాలి.
చాలా చక్కటి విషయాలు చెప్పారు. అయితే దీన్ని మనం తెలుగులో బొల్లి అని కూడా అంటాం మేడం.
అంటువ్యాధి కాదు, ఇది కంప్లీట్ జెనెటిక్.
జెనెటికల్నే వస్తది. అయితే చాలా వరకు మొత్తం చర్మం మీద రంగు మారిపోతా ఉంటుంది కాబట్టి దాన్ని మనం క్యాన్సర్‌గా అనొచ్చా?
అంటే నెక్స్ట్ సీరియస్ స్టేజ్లో అవుతుందేమో, కానీ అలా అందరికీ భయపడాల్సిన అవసరం. పేషెంట్ని ముట్టుకోవడానికి కూడా ఏదో మనకి అంటువ్యాధిలాగా ముట్టుకుంటే వస్తుందేమో అలాంటి అపోహలు అవసరం లేదు.
చాలా ధన్యవాదాలు మేడం. ఈ albinism వ్యాధి గురించి దాని అవగాహన దినోత్సవ సందర్భంగా చక్కటి వివరాలను అందించారు. ధన్యవాదాలు మేడం.
ఓకే.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.